హాయ్ అండి, welcome to Gopireddy vlogs. Day two గృహప్రవేశం వీడియో టైం లేక నేను సెకండ్ డే అప్లోడ్ చేయలేకపోయానండి. ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది సెకండ్ డే అండ్ మార్నింగ్ చేశారు. ఫస్ట్ డే ఈవినింగ్ కూడా హోమం చేశారు. గణపతి హోమము, లక్ష్మీ హోమము చేశారు. సెకండ్ డే వాస్తు హోమము, చండీ హోమము చేశారు. ఇలా పంతులు వాళ్ళు లోపల నుంచి పూర్ణాహుతికి సంబంధించినవన్నీ తీసుకొని వచ్చి చాటలో అందరికీ తాకిచ్చమని ఆడపడుచుకి ఇచ్చారండి. ఆమె లోపల ఉండే వాళ్ళ అందరి చేత వా దాన్ని తాకించుకొని వచ్చేసింది. స్వామివారు లోపల ఉండేవాళ్ళు, బయట ఉండేవాళ్ళు అంతా పూర్ణాహుతి కాబట్టి లోపలికి రమ్మని పిలిచేశారు. అందరూ ఇలా లోపలికి వచ్చేసారండి. అందరినీ లోపలికి వచ్చిన తర్వాత మా ఆడపడుచు అందరితో లోపలికి వచ్చిన వాళ్ళతో కూడా దాన్ని తాకిస్తూ ఉంది. అందరూ తాకిన తర్వాత స్వామివారు పూర్ణాహుతికి సిద్ధం చేశారు. అందరికీ తొందరగా ఇవ్వమ్మా అనేసి చెప్తూ ఉన్నాడు స్వామి, వీళ్ళకు కూడా ఇవ్వు అని. ఆమె అందరితో అలా తాకిచ్చేసింది. అందరు తాకిచ్చిన తర్వాత పూర్ణాహుతికి అందరు వచ్చి ఇక్కడే నిలబడ్డారు. ఈరోజు కూడా బయట వాళ్ళని ఎవరిని పిలిచలేదండి, ఓన్లీ బంధువులు మాత్రమే. సెకండ్ డే కూడా, థర్డ్ డే కూడా చాలామంది వచ్చారు. ఆ జనాలల్లో వీడియో తీయటానికి అస్సలు అవ్వలేదు. అందరూ తాకిన తర్వాత ఇప్పుడు పూర్ణాహుతి స్టార్ట్ అయిపోతుందండి. పూర్ణాహుతి అయిపోయిన తర్వాత గుమ్మడికాయతో ఇలా ఇంటికి దిష్టి తీశారు. రెండు గుమ్మడికాయలు తీసుకొచ్చారండి. ఒకటి ఇలా దిష్టి తీశారు. దిష్టి తీసేసి కింద వేసి దీన్ని పగలగొడతారు కదా, వేశారండి. మా బావగారు వేసినా కూడా అది ఒక్క చీలిక కూడా పగలలేదు. తర్వాత కింద చీల్చారు. చీల్చిన తర్వాత అవతల ఇవతల పెడతారు కదా, అలా దిష్టికి పెట్టేశారు. ఇక్కడ స్వామివారు గుమ్మడికాయతో ఇంకొకటి, దీన్ని కూష్మాండ బలి అంటారు అనుకుంటా అండి. ఇలా అన్ని కట్ చేసేసి కూష్మాండాన్ని అలా చేశారు. ఇక్కడ పూజ అంతా కూష్మాండ బలి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామివారు ఇక్కడ ఇంటికి ఏదో రక్షలాగా కూడా వేశారు. ఇంటికి రక్ష వేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అందరినీ లోపలికి పిలిచారండి. లోపలికి పిలిచిన తర్వాత ఫస్ట్ అయితే గన దీనికి హోమానికి అందరూ ప్రదక్షిణ చేస్తారు కదా, అందరూ రండి, అందరూ ప్రదక్షిణ చేయాలి అనేసి స్వామి మళ్ళీ అందరినీ పిలిచారండి. వాళ్ళు ఫ్యా ఫస్ట్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, అక్క వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చి దాని చుట్టూ తిరిగారు. తర్వాత అందరూ ఎవరి ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళు తిరిగారండి. కాకపోతే అది కూడా నేను వీడియో తీయలేదు, వీళ్ళని ఒక్కటే తీశాను. అందులో తిరిగేటప్పుడు నేను కూడా ఉన్నాను కాబట్టి నేను వీడియో తీయలేదు. ఇంకా ఇలా తిరిగేసిన తర్వాత మళ్ళా లోపలికి తీసుకెళ్లారు. ఇప్పుడు ముందు రోజు కలశాలు పెట్టి కలశ పూజలు చేశారు కదా, అక్కడికి అందరినీ తీసుకొని వెళ్ళి ఫస్ట్ అక్క వాళ్ళతో మళ్ళా పూజ చేపించి చేపించిన తర్వాత అందరినీ మళ్ళీ నమస్కారం చేసుకోమని స్వామివారు చెప్పారు. ఇలా పూర్ణాహుతి అయిపోయిన తర్వాత హోమం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తారు కదా, అందరూ అందరూ చేశారండి. తర్వాత ఈడ అందరినీ పూజ అయిపోయిన తర్వాత అందరూ నమస్కారం చేసుకున్న తర్వాత కలశాలని కదలిచ్చేశారు. అన్ని కలశాలన్నిటినీ తీసేశారండి. సెకండ్ డేనే తీసేశారు. అన్నీ తీ తీసేసిన తర్వాత ఆ కలశంలో ఉండే మూల విరాట్ స్వామి కలశం పెట్టారు కదా, ఆ కలశం టెంకాయని ఇంటికి కట్టుకోమని వాళ్ళకి పండ్లు ప టెంకాయ అన్నీ ఇచ్చి వేద పండితులంతా వాళ్ళు అక్క వాళ్ళని ఆశీర్వదించారు. ఇలా వాళ్ళని అందరూ ఆశీర్వదించిన తర్వాత స్వామివారు రక్ష తీసుకొని వచ్చారండి. హోమంలోతో చేస్తారు కదా, హోమం అయిపోయిన తర్వాత ఆ రక్ష పెట్టుకుంటే కన్నా చాలా మంచిది. అలా రక్ష ఇంటికి గుమ్మానికి పెట్టేసి తర్వాత అన్ని గుమ్మాలకి అన్ని దాంట్లకి పెట్టిన తర్వాత కలశాలకు కూడా పెట్టారు. కలశానికి పెట్టిన తర్వాతనే కలశాలను కదిలిచ్చేసారండి. అలా కదిలిచ్చిన తర్వాత వీళ్ళకి పూజారులందరూ ఆశీర్వాదం ఇచ్చేసి ఆ రక్షణ పెట్టుకోమని చెప్పారు. వాళ్ళు రక్ష పెట్టుకున్నారు. భర్తనే పెట్టాలా రక్ష భార్యకు అంటారు కదా, అలా పెట్టారు. అలా వాళ్ళందరూ రక్ష పెట్టుకున్న తర్వాత పూజారి వాళ్ళు మాకు కూడా తీసుకొని వచ్చి ఇచ్చారండి. మేము కూడా అందరం ఆ రక్షని పెట్టుకున్నాము. హోమం తర్వాత రక్ష ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసినదే. హోమం చేసిన పూర్ణ ఫలితం రావాలి అంటే ఆ రక్ష ఎంత ఉపయోగకరమైనదో మనందరికీ తెలుసండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత బ్రాహ్మణులు అంతా వాళ్ళకి ఆశీర్వాదం చేశారండి. ఇదండి video. Thank you for watching.